రైతులందరికీ నమస్కారం అన్న. Welcome to my channel Mahesh agriculture. ఈరోజు మనము మిరపలో వచ్చే తెల్లదోమ నివారణకు కొన్ని రకాల మందుల గురించి తెలుసుకుందాం. ఈ తెల్లదోమ మిరపలో ఆశించడం వలన ఆకులు పైకి ముడుచుకుపోయి మరియు పసువర్ణంలోకి మారిపోతాయి. ఈ తెల్లదోమ మిరప పంటలో వైరస్ వ్యాప్తికి మరియు ముడత ముడతకు కారణమవుతుంది. వైరస్ ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకు వ్యాపించడంలో ఈ తెల్లదోమ ప్రముఖ పాత్ర వహిస్తుంది. కాబట్టి రైతులకు తీవ్ర నష్టం కలిగించే వైరస్కు కారణమయ్యే ఈ తెల్లదోమ నివారణకు కొన్ని రకాల మందుల గురించి తెలుసుకుందాం ఇప్పుడు. ముందుగా మందు వచ్చేసి బిఎస్ఎఫ్ కంపెనీ వారి సెఫినా. దీనిలో టెక్నికల్ వచ్చేసి afidopyropen fifty G by L D C రూపంలో. ఇది తెల్లదోమ తెల్లదోమ అన్ని రకాల స్టేజ్లో పనిచేస్తుంది. గుడ్డు దశ నుంచి పిల్ల దశ వరకు అన్ని రకాల దశలను నివారిస్తుంది. దీనిలో మోడ్ ఆఫ్ యాక్షన్ వచ్చేసి నావెల్ మోడ్ యాక్షన్ ఉంటుంది. దీన్ని స్ప్రే చేసుకోవడం ద్వారా చెట్టు నలుపుదనం వస్తుంది, గ్రోతింగ్ వస్తుంది, అలాగే ముడత కూడా నివారించబడుతుంది. ఇది ఎకరానికి వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందల ఎంఎల్ పర్ ఎకరు వాడుకోవాల్సి ఉంటుంది. ఇంకొక మందు వచ్చేసి బేయర్ కంపెనీ వారి ఒబెరాను. దీనిలో టెక్నికల్ వచ్చేసి spiromesifen twenty two point nine percent S C రూపంలో ఉంటుంది. ఇది ఎకరకు వచ్చేసి two hundred M L per acre వాడుకోవాల్సి ఉంటుంది. ఇది ఇది all stages of white fly నివారణకు ఎక్సలెంట్ పనిచేస్తుంది. గుడ్డు దశ, పిల్ల దశ అన్ని రకాల స్టేజ్లో తెల్లదోమ నివారణకు ఎక్సలెంట్ పనిచేస్తుంది ఈ మందు ఒబెరాను. ఇది ఇది మోడ్ ఆఫ్ యాక్షన్ వచ్చేసి ఇది ఫీమేల్ దోమ గుడ్లు పెట్టే కెపాసిటీని తగ్గిస్తుంది. అలాగే పెట్టిన గుడ్లు పొదగకుండా చూస్తుంది. దాని ద్వారా తెల్లదోమ నివారణకు పనిచేస్తుంది. చూసుకున్నట్లయితే ఇంకొక రకం మందు వచ్చేసి జిఎస్పి కంపెనీ వారి ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్. దీనిలో టెక్నికల్ వచ్చేసి diafenthiuron twenty five percent, pyriproxyfen five percent S C రూపంలో ఉంటుంది. ఇది సిస్టమిక్ ఫంగిస్ సిస్టమిక్ ఇన్సెక్ట్స్ లాగా పనిచేస్తుంది. ఇది మోడ్ ఆఫ్ యాక్షన్ వచ్చేసి క్విక్ నాక్ డౌన్, అంటే కొట్ మందు తగిలిన వెంటనే దోమ చనిపోతుంది. ఇది కూడా ఆల్ స్టేజెస్ ఆఫ్ పెస్ట్ను నివారిస్తుంది. గుడ్డు దశ, పిల్ల దశ అన్ని రకాల స్టేజ్లో దోమ నివారిస్తుంది. ఇది కూడా ఒక మంచి మందు. ఇంకొక మందు వచ్చేసి అదామా కంపెనీ వారి టకాఫ్. దీనిలో టెక్నికల్ వచ్చేసి diafenthiuron forty seven percent, bifenthrin nine point four percent S C రూపంలో ఉంటుంది.
ఇది మోడ్ ఆఫ్ యాక్షన్ వచ్చేసి మైటోకాండ్రియల్ ఏటీపీని రిలీజ్ చేస్తుంది. ఇది అంటే తెల్లదోమ తెల్లదోమపై మైటోకాండ్రియల్ ఏటీపీ ద్వారా కీటకాల యొక్క నర్వస్ సిస్టమ్ను డ్యామేజ్ చేస్తుంది. తద్వారా అవి తినకుండా ము మొక్కలను రసం పీల్చకుండా ఉంటాయి. తద్వారా నివారించబడుతుంది. ఇది ఎకరానికి వచ్చేసి two fifty M L per acre వాడుకోవాల్సి ఉంటుంది టకాఫ్. ఇంకొక మందు వచ్చేసి Hercules, I L company tractor brand వారి హెర్క్యులెస్. దీనిలో టెక్నిక్ వచ్చేసి diafenthiuron plus acetamiprid, diafenthiuron forty point one percent, acetamiprid three point one three point nine percent W P రూపంలో ఉంటుంది. ఇది కూడా తెల్లదోమ గుడ్లు కెపాసిటీ తగ్ పెట్టే కెపాసిటీని తగ్గిస్తుంది. ఇది డోసేజ్ వచ్చేసి ఎకరాకు two fifty M L two fifty grams నుంచి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వాడుకోవచ్చు. పట్ మనకి పెస్ట్ సివియారిటీని బట్టి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వాడుకోవచ్చు. ఇది కూడా తెల్లదోమ నివారించడంలో సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇంకొక మందు వచ్చేసి పిఐ కంపెనీ వారి డొరిటో. దీనిలో టెక్నికల్ వచ్చేసి diafenthiuron forty eight percent, dinotefuran eight eight percent W W G W G రూపంలో ఉంటుంది. ఇది కూడా తెల్లదోమ నివారణకు మంచి మందు. ఇది పెగాసస్ ప్లస్ ఓషిన్ కాంబినేషన్ ఉంటుంది. తద్వారా తెల్లదోమ, పచ్చదోమ, త్రిప్సు నివారణకు ఎక్సలెంట్ పనిచేస్తుంది. తోట గ్రీనిష్నెస్ కూడా వస్తుంది, నలుపుదనం వస్తుంది. ఇంకొక మందు వచ్చేసి టాటా రాలీస్ వారి క్లాస్టో. దీంట్లో టెక్నికల్ వచ్చేసి పైరిఫ్లూక్వినజోన్ ట్వంటీ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉంటుంది. ఇది కూడా తెల్లదోమ అన్ని రకాల స్టేజ్లు నివారిస్తుంది. గుడ్డు దశ, పిల్ల దశ, కోశ దశ, మిగతా అన్ని రకాల దోమ అన్ని రకాల స్టేజ్లో నివారిస్తుంది. ఇది కూడా ముడత, త్రిప్సు, తెల్లదోమ నివారణకు ఎక్సలెంట్ పనిచేస్తుంది. దీన్ని స్ప్రే చేయడం ద్వారా పంట హెల్తీగా ఉంటుంది, గ్రీనిష్నెస్ వస్తుంది, ముడత కూడా నివారించబడుతుంది. తెల్లదోమ నివారణకు మరొక మందు వచ్చేసి ధనుక కంపెనీ వారి డిసైడ్. దీనిలో టెక్నికల్ వచ్చేసి ఇటోఫెన్ప్రాక్స్ ప్లస్ డైఫెన్థ్రాన్ డబ్ల్యూజీ రూపంలో ఉంటుంది. ఇది కూడా మిరపలో వచ్చే తెల్లదోమకు తెల్లదోమ, మైట్స్, త్రిప్స్ నివారణకు మంచి మందు. ఇది డోసేజ్ వచ్చేసి ఎకరాకు five hundred grams per acre వాడాల్సి ఉంటుంది. ఇది తెల్లదోమ అన్ని రకాల దశలో నివారిస్తుంది. ఇవేనండి మార్కెట్లో ఉండే మనకి తెల్లదోమ నివారణకు మంచి మందులు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. నమస్తే.